నువ్వు ఆటో డ్రైవరేనా? ఏంటి చెక్క ఏంటిది?
తీపిచ్చేస్తాను సార్. అయితే ఆటో కొన్నప్పుడు అలా వచ్చింది సార్ సెకండ్స్లో.
దీని వైలేషన్స్ ఏమున్నాయి చెప్పు నువ్వు ఒకసారి. ఈ చెక్క ఒకటి ఒప్పుకున్నావు, నెక్స్ట్ ఇంకేమున్నాయంట?
ఈ సీటు తీపిచ్చేయాలి సార్.
ఇంకా
ఈ రెండు తీపిచ్చేయాలి సార్.
ఈ రెండు తీయించాలి. ఇంకా
సీటు కొంచెం తగ్గించేయాలి సార్. వెనకాల సీటు కొంచెం తగ్గించేయాలి.
ఇంకా
వెనకాల చూడడానికి అది వచ్చేది.
మరి అన్నీ నువ్వే చెబుతున్నావు, నువ్వే చేస్తావు మరి.
ఇది నేను అక్కడ కొన్నాను సార్ ఆటో సెకండ్స్లో.
అవునే, నువ్వు బండి ఎక్కినప్పుడు, బండి రోడ్డు మీదకి వస్తున్నప్పుడు బండి మొత్తం అంతా కరెక్ట్గా ఆర్టీఓ ఇచ్చిన రూల్స్ ప్రకారం ఉందో చూసుకోవాలి కదా.
అదే సార్,
ఇంకెదరు చూడు ఒకసారి.
ఇది తీపిచ్చేయాలి. తీపి ఈ స్టిక్కరు తీపిచ్చేస్తాను సార్.
ఏది తీయించాలి. ఇంకా ఇంకా
ఈ ఏమి ఉంచకుండా తీపిచ్చేస్తాను సార్.
ఇప్పుడు ఏ ఉంచాలి ఏ ఉంచకూడదు చెప్పు. ఇది కూడా తీయించాలా?
తీపిచ్చేయండి సార్, తీపిచ్చేస్తాను సార్.
ఈ మరి నువ్వే చెబుతున్నావు, ఏం తీయించుకుంటావు మరి నువ్వు?
అంటే అవి వేసి ఉన్నాయి సార్, నేను తీపిచ్చేస్తాను సార్. నిజంగా
నేను చెప్పింది నువ్వు వేస్తున్నావు బండి మనసు నీ చేతిలో హ్యాండిల్ ఎక్కిన తర్వాత బండి అలా కరెక్ట్గా ఆర్టీఓ వచ్చిన రూల్స్ ప్రకారం ఉన్నాయో చూసుకోవాలి. ఎందుకు ఇది ఉండటం వల్ల ఇబ్బంది ఏంటి?
ఏమి ఇబ్బంది లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఈ ఇది ఉండటం వల్ల ఇబ్బంది ఏముంటుంది? డ్రైవర్ తోలేవాడికి
ఎదురు సరిగా కనపడదు.
కనపడదు, అంతేనా? సైడ్ బేబీ సీట్స్ ఉన్నాయి కదా, ఈ సీట్స్ ఉండటం వలన
అవును సార్. ఒకవేళ ఇక్కడ ఎవరైనా కూర్చుంటే అటు నుంచి వచ్చే బళ్ళు తగులుతాయి.
వచ్చేవాళ్ళు కాదు, డ్రైవింగ్ కంఫర్టబుల్గా ఉండదు, అంతేనా? ఈ చెక్క ఏంటిది?
ఎదురు మనకు కనపడకుండా,
ఫ్రంట్ కనపడదు, సరిగ్గా కనపడదు. అక్కడ అయితే వేరే చిన్న చిన్న ఫోన్లు లగేజీలు పెడతారు అక్కడ. ఆ బ్యాక్ సైడ్ సంగతి చెప్పు.
ఒకవేళ వెనక వెనకాల మనకి కనపడకపోతే బండి కొంచెం వెనక్కి తీసుకొని వచ్చిన తర్వాత తగిలించాలి
చూడు, ఇది లోపల వైట్ వేసావు.
సార్. నేనేమీ లేదు సార్, లోపల వేరే క్లాత్ వచ్చింది సార్, అది కట్ చేస్తే సరిపోతుంది. అది కట్ చేయించేస్తాను,
సరే, ఎన్ని వైలేషన్స్ నీకు తెలుసు, మరి ఎప్పుడు తెస్తావు?
చేపించేస్తాను. రేపు ఎల్లుండి చేపించేస్తాను సార్, రేపు చేపించేస్తాను సార్.
ఇప్పుడు బండి నెంబర్ నోట్ చేస్తాను, నిన్ను ఫోటో ఒకటి తెస్తాను. మళ్ళీ బండి నాకు కనపడకూడదు మళ్ళీ ఈ విధంగా. బండి స్టార్ట్ చేయి, ఇది కూడా లాగే.